హాయ్ అండి, అందరికీ నమస్కారం. హిందూ సంప్రదాయంలో వసంత పంచమికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు మహాలక్ష్మి మరో అవతారమైన సరస్వతీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. భక్తులంతా ఈరోజు నదీ స్నానాలు చేసి సరస్వతీదేవిని పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం ఫిబ్రవరి 2న వసంత పంచమి వచ్చింది. వసంత పంచమి పండుగ శుభ సమయం ఉదయం 9:14 నుంచి మధ్యాహ్నం 12:01 వరకు ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. వసంత పంచమి ఈ ఏడాది మాఘ శుక్ల షష్ఠి తిథిన వస్తోంది. తిథి ప్రకారం వసంత పంచమి ఫిబ్రవరి 3వ తేదీ వరకు ఉంటుంది. అయితే ఈ తిథి 2 రోజుల పాటు కొనసాగుతుంది. ఈరోజు ఏ ఏ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి, సరస్వతి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. వసంత పంచమి రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల కెరీర్లో విజయాలు సాధించడమే కాకుండా జ్ఞానంతో పాటు తెలివిని పొందుతారు. కాబట్టి ఈరోజు వస్తువులను దానం చేయడం వల్ల ఊహించని లాభాలు పొందుతారు. ముఖ్యంగా పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం వల్ల జీవితంలో ఊహించని లాభాలు పొందుతారు. వసంత పంచమి రోజు తప్పకుండా ఈ పనులు చేయండి. వసంత పంచమి రోజున పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులు దానం చేయడమే కాకుండా విద్యను అందిస్తే జీవితంలో డబ్బు, ఆనందానికి ఎటువంటి లోటు ఉండదు. అంతేకాకుండా ఆర్థిక సంక్షోభం నుంచి కూడా సులభంగా బయటపడతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే సంపాదన కూడా పెరుగుతుందని నమ్మకం. వసంత పంచమి రోజున సరస్వతీదేవికి పసుపు రంగుతో కూడిన తీపి పదార్థాలు, పువ్వులు సమర్పించడం వల్ల జీవితంలో ఊహించని ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా జీవితంలో ఆనందంతో పాటు శ్రేయస్సు లభిస్తుంది. అలాగే జీవితంలో ఎలాంటి పనులు చేసినా ముందుకు వెళ్ళే సామర్థ్యాన్ని పొందుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. సరస్వతీదేవిని పురాణాల్లో అన్నపూర్ణాదేవిగా పేర్కొన్నారు. అయితే ఈ వసంత పంచమి నాడు ఈ దేవతల అనుగ్రహం పొందాలనుకునేవారు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా మంచిది. అంతేకాకుండా ఈరోజు ధన ధాన్యాలు దానం చేయడం వల్ల కూడా బోలెడు లాభాలు పొందుతారు. తల్లి సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన రంగుల్లో పసుపు రంగు ఒకటి. ఈ వసంత పంచమి రోజు పేదలకు పసుపు రంగు వస్తువులను దానం చేయడం వల్ల ఊహించని ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా జీవితంలో ఆర్థిక సంక్షోభం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు తెలుపుతున్నారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనాలు పొందుతారు.